శుభోదయం మిత్రులారా. మొన్న ఒక వీడియో పెట్టిన కదా, తులసి చెట్టు సేల్ అని అడిగిర్రు ఒక ఆయన, పార్సల్ చేసిన. ఇది బట్ట క్లాత్ చూడండి, దారాలు కూడా వస్తాయి క్లాత్. ఈ క్లాత్ తీసుకుపోయి అది బయట పడేసినా కానీ ఒక సంవత్సరము ఓ 5 ఏళ్ళకైనా భూమిలో కలిసిపోతుంది ఈ క్లాత్. ఇగో చూడండి, దారాలు కూడా ఉన్నాయి, క్లారిటీ చూసుకొని దారాలు చూడండి. పెట్టడానికి కూడా కవర్ లేకుండా ఎంత మంచిగా న్యాచురల్గా కనిపిస్తుందో. తీసుకోవడానికి కూడా ఏం ప్రాబ్లం లేదు. మట్టి వచ్చినాక క్లీన్ చేస్తా, అంత మట్టి మట్టి ఉంది కదా, క్లీన్ చేస్తాను. ఒక్క నిమిషం. మంచిగా కనిపిస్తుంది రెడ్ కలర్ చూడండి, అలా బాగుందా? Happy journey, happy journey, happy journey. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామవరాన. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇగో కాలువ ద్వారా వాటర్ కూడా పోతాయి మన దగ్గర. ఇట్లా చెట్లకు డైరెక్ట్గా కనెక్షన్. ఇట్లా తొట్లలో పెట్టేయమంటే తొట్లలో కూడా పెట్టిస్తా. తొట్లలో శంకు చెట్లు, శంకు పూల చెట్లు తొట్లలో కావాలంటే. చిన్న తొట్లు కూడా ఉన్నాయి, చిన్న తొట్టి. పువ్వులు కూడా పూసింది చూడండి చెట్టు. అదే శంకు చెట్లు కూడా కావాలంటే ఫోన్ చేయండి. డెకరేషన్ చెట్లు కూడా ఉన్నాయి. ఇది కూడా డెకరేషన్ చెట్టు. ఇది ఇంకో రకం శంకు పూల చెట్టు. ఇది ఆరెంజ్ కలర్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. దానిమ్మ చెట్లు చూడండి, ఉట్టిగానే పెరిగినాయి ఇక్కడ. మన వనంలో శంకు చెట్లు. బీరకాయ కాసింది, ఫస్ట్ కాసిన బీరకాయ, అందుకే ఎండబెట్టిన. నెక్స్ట్ టైం అంటారు బీరకాయ విత్తుల గురించి ఇప్పుడు ఎండబెట్టిన, ఎర్రగా అయింది. ఇంకా కొన్ని రోజులు 1 or 2 months అయితే తీసి పక్క పెడితే అయిపోతుంది. ఎండబెట్టి నెక్స్ట్. ఓకే, జై శ్రీరామ్. తులసి చెట్టు గారికి హ్యాపీ జర్నీ, హ్యాపీ జర్నీ తులసి చెట్టు గారు. జై శ్రీరామ్. వాటర్ కూడా వస్తుంది మనకు, వాటర్.
ఇది ఒక రెండు ఇద్దరు మనుషులు నిలబడితే అంత లోతు ఉంటుంది, నీళ్ళు జారిపోతాయి. ఇప్పుడు 200 గజాల జాగకు సూపర్ అవుతుంది. మంచిగా చెట్లు చుట్టూ, సూర్యభగవానుడు కూడా వచ్చేసారు, సూర్యభగవానుడు కూడా వచ్చేసారు. చుట్టూ చెట్లు ఇట్లా పెట్టుకుంటే బాగా మంచిగా. Nature friendly homes construction, nature friendly homes. పుదీనా. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఓం నమః శివాయ.